తన ప్రేమ మనలో సంపూర్ణ సిద్ధిని పొందవలయు. శాశ్వతమైనది ప్రేమ, యెహోవా తండ్రి ప్రేమ. కాబట్టి మన తండ్రి ప్రేమ శాశ్వతమైన ప్రేమ. కొన్నాళ్ళుండి కొన్నాళ్ళు విడిచిపెట్టే ప్రేమ కాదు. ఆయన ప్రేమలో స్వార్థం అంటే ఏమీ ఉండదు. కాబట్టి ఆయన నీ కొరకు నా కొరకు ఆయన కల్వరిశిలో తన ప్రాణాన్ని పెట్టాడు, తన రక్తాన్ని కార్చాడు. చూడండి, సంతోషం. ఈ క్రీస్తు సైనికులకి ఏముంటుంది? ఇంకా సంతోషం ఉంటుంది. ఎప్పుడు వాడు సంతోషంగా కనపడాలి, విచారమైన కనపడకూడదు. ఎందుకు? ప్రభు ఇచ్చిన ఆజ్ఞ ఏంటి? మీ చింత యావత్తు నా మీద వేయమన్నాడు. నా నీతిని నా రాజ్యాన్ని మీరు మొదట వెదకమన్నాడు. మీరు దేనిని గురించి మీరు చింతించ వద్దన్నాడు. కాబట్టి ఆయన వాగ్దానాలు నమ్ముచున్నామా? నమ్ముట నీ వల్ల అయితే నమ్మువానికి సమస్తము సాధ్యమే. దేవుని స్తోత్రాలు తెలియజేద్దాం. హల్లెలూయా. కాబట్టి నువ్వు నమ్మాలి, ఆయన వాగ్దానాలు నమ్మాలి. ఇప్పుడు మన దేవుడి సేవకు చెప్పారు కదా, విశ్వాసం లేకుండా దేవునికి ఇష్టం సాధ్యమా అసాధ్యమా? అసాధ్యం. కాబట్టి మనము దేవునికి ఇష్టమైన బిడ్డలుగా మనం ఉండాలంటే మనలో ఏముండాలి? విశ్వాసము ఉండాలి. అప్పుడు వాళ్ళు సంతోషం ఉంటుంది కదా, అవునే కదా? కాబట్టి మనలో ఈ ఆత్మఫలాలు కలిగిన వారుగా ఒక క్రీస్తు సైనికులకి ఈ ఆత్మఫలాలు ఉంటాయి. వాళ్ళు శారీరకంగా సహాయపడవచ్చు, మనం ఆధ్యాత్మికంగా మనం సహాయం చేయాలి, ఆధ్యాత్మికమైన సహాయం చేయాలి. వాళ్ళు ఏం చేస్తారు? తుఫాన్లకి, వరదలకి, బాధల్లో ఉన్నటువంటి వాళ్ళకు వచ్చేసి ఆహార పొట్లాలు ఇవ్వడం చేస్తూ ఉంటారు. మనం ఏం చేస్తాము? క్రీస్తు సైనికుడు ఏం చేస్తాడు? వాళ్ళ దగ్గరికి వెళ్ళి దేవుని ప్రేమను గురించి చెప్పాలి, ఆదరించే మాటలు వాళ్ళకి చెప్పాలి. నిరాశ నిస్పృహలో ఉంటారు, వారి కొరకు మనం ప్రార్థన చేయాలి. యేసునామమున వారు ప్రార్థన చేసి వాళ్ళకి దీవెనకరమైనటువంటి మాటలు చెప్పినప్పుడు శారీరకముగా కూడా ఆధ్యాత్మిక ఆ యొక్క ఆశీర్వాదం అనేది చాలా గొప్పది. కాబట్టి మనము క్రీస్తు సైనికులుగా ఆధ్యాత్మికమైన పోరాటంలో మనం ముందుకి వెళ్ళాలంటే ఈ ఆత్మఫలాలు మనలో ఉండాలి. ఈ ఆత్మఫలాలు లేకపోతే నువ్వు క్రీస్తు బిడ్డగా ఉండలేవు. క్రీస్తు సైనికుడిగా మనం పనిచేయాలి, క్రీస్తు బిడ్డగా మనము ఉండాలి. మరొకటి చూస్తున్నాము, సమాధానం.
సమాధానం కలిగి ఉండాలి కదా. క్రీస్తు సైనికుడు సమాధానం కలిగి ఉండాలి. దీర్ఘశాంతము, ఒక చెంప కొడితే మరొక చెంప చూపెట్టాలి, దయ చూపెట్టాలి, మంచితనం ఉండాలి. ఎక్కడ పోయినా నీ సాక్ష్యం బాగుండాలి, మంచిగా ఉండాలి. పలానా అమ్మాయి, పలానా స్త్రీ, పలానా సహోదరి, ఆమె దేవుని బిడ్డ ఎలా చెప్పగలవు? ఆమె యొక్క ప్రవర్తన, ఆమె యొక్క క్యారెక్టర్, ఆమె బిహేవియర్, ఆ మాట్లాడే విధానంలో చాలా ప్రత్యేకత ఉంటున్నది. కాబట్టి ఆ క్రీస్తు సైనికులుగా ఉన్నటువంటి బిడ్డలమైన మనము మనలో ఏముండాలి? మంచితనం అనేది ఉండాలి. ఒకసారి అంటే దేవుని సేవకులు ఇలా వెళ్తూ ఉన్నారు. వెళ్తూ ఉంటే ఇద్దరు స్త్రీలు వాటర్ ట్యాప్ దగ్గర గొడవ ఆడుకుంటున్నారు, గొడవ పడుతున్నారు ఇద్దరు. మంచినీళ్ళు పట్టుకునే కాడ గొడవ ఆడుకుంటా ఉంటే బాగా తిడుతుంది. ఆమె కూడా ప్రార్థనకు వచ్చామె. ఆ ప్రార్థనకు వచ్చామా, ప్రార్థనకు రానామని తిడుతుంది. తిట్టుకుంటున్నారు ఇద్దరు, బాగా తిట్టుకుంటున్నారు. ఈలోగా పాస్టర్ గారు వస్తున్నాడు. ఆ దారిని పాస్టర్ గారు వస్తుంటే, అమ్మో పాస్టర్ గారు వస్తున్నాడు కాబట్టి ఆయన చూస్తే మళ్ళీ నువ్వు ఏం విశ్వాసమమ్మా, ఈ విధంగా పోట్లాడుతున్నావు అంటాడేమోనని కొత్తగా తిట్టడం మొదలుపెట్టింది. నీకు స్తోత్రము, నీ బిందెలకు స్తోత్రము, లేకపోతే నీ అలాగా నీకు నీకు అనే పదాన్ని ఉపయోగించి చివరిలో ఏమాడుతుంది? స్తోత్రం అంటుంది. ప్రార్థనకు రామనుకుంటుంది, ఇదే కొత్త తిట్లు ఏమనుకుంటుంది. అది తిట్లు కూడా ఇలాగ ఉంటాయా, కొత్తగా ఉన్న తిట్లు అని ఆమె అనుకుంటుంది. ఆ ప్రార్థనకు రాదు. పాస్టర్ గారు వెళ్ళిపోయిన తర్వాత మళ్ళీ మామూలుగా తిడుతుంది. చూసారా? కాబట్టి మనలో ఆ యొక్క ఆ సమాధానం ఉందా? ఆ శాంతం అనేది ఉన్నది ఆమెలో లేదు. కాబట్టి ఆ సమాధానము క్రీస్తు సైనికులుగా ఉన్న బిడ్డలమైన మనకి ఆ సమాధానం మనము కలిగి ఉండాలి. ఆమె సమాధానం ఉన్నదా? లేదు. పాస్టర్ గారు వెళ్ళిపోవాలి, మామూలుగా తిడుతుంది. చూసావా? కాబట్టి అన్ని సమయాల్లో కూడా మనం దేవుణ్ణి స్తుతించే బిడ్డలుగా ఉండాలి. క్రీస్తు సైనికులు, క్రీస్తు బిడ్డలు ఎలా ఉండాలి? ఎప్పుడు ఎప్పుడు ఆయన స్తుతించాలి, ఎప్పుడు ఆయన ప్రార్థించాలి, ఎప్పుడు ఆయనను మహిమపరిచే బిడ్డలుగా ఉండాలి. మరొకటి మనం చూస్తే విశ్వాసం. ఇంకోటి ఏంటమ్మా? విశ్వాసం. ఈ ఆత్మఫలాల్లో ఒకసారి ఏమైందంటే ఒక పేద కుటుంబం, అమ్మలాంటి ఒక కుటుంబం, పేదోళ్ళు వాళ్ళు. కుటుంబంలో ఇద్దరు కుమార్తెలు ఉన్నారు, భర్త, భార్య, ఆ పిల్లలు చాలా పేదవాళ్ళు. ఏదో సహాయం కొరకు ఇప్పుడు డ్వాక్రా గ్రూప్ ఇలా అప్పులు చేస్తారు కదా, అప్పు చేసింది. అప్పులు బాగా ఎక్కువైపోయినాయి, డబ్బు చెల్లించలేకపోతున్నారు, బాగా కష్టాలు ఎక్కువైనాయి. ఏం చేస్తుంది ఇక ఆమె? బాగా మంచి విశ్వాసురాలు ఆ అమ్మాయి, ఆ స్త్రీ, ఆ సహోదరి మంచి దేవుని విశ్వాసం ఉన్నది. ప్రభువా, వచ్చే సోమవారం నాడు అప్పుల వాడు మా ఇంటికి వస్తాడు, అప్పులు చెల్లించాలా, మా దగ్గర డబ్బు లేదు, ఉండటానికి సరైన నివాసం లేదు, గృహం లేదు, నువ్వే మాకు సహాయం చేయి. మా యొక్క దేవుని సేవకులు చెప్పారు, అడుగుడి మీకు ఇవ్వబడును, వెతుకుడి మీకు దొరుకునన్నారు. విశ్వాసంతో నేను అడుగుతున్నాను ప్రభువా, మీరు విశ్వాసంతో అడుగు వాటినల్లా పొందుకున్నావని నమ్మితే జరిగిద్ది అన్నావు కదా. మేము పొందుకున్నామని నమ్మాలి నువ్వు, కాబట్టి మేము నమ్ముతున్నాం. ఆ యొక్క అప్పుల వాడు మా ఇంటికి వచ్చేసరికి వాడు అప్పులు మేము తీర్చేసేయాలి. అలాగే మా గృహం కూడా మేము ఏర్పాటు చేసుకోవాలి. ఇవి ప్రభువా మా సమస్యలని మోకాళ్ళుండి కన్నీటితో తలుపేసుకుని రాత్రంతా ప్రార్థన చేస్తుందట ఆ సహోదరి. తెల్లవారుసరికి ఏమైందంటే ఒక కాకి వచ్చిందంట. కాకిలాగా వచ్చేసి వాళ్ళ ఇంటి ముందు ఒక గోల్డ్ రింగ్ అటు పడేసింది. చూస్తూ ఉండగానే గోల్డ్ రింగ్ ఇంటి ఎదురు పడగానే ఆమె ఏం చేసిందంటే, ఎవరిదబ్బా ఈ రింగ్ అని చూస్తే ఆ రింగ్ మీద రాజముద్ర ఉన్నది. రాజముద్ర, దీని మీద రాజుగారి ముద్ర ఉన్నది. అరే రాజుగారి పాపం తీసుకొచ్చిందేమో.